ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి చూడగానే నా చేతిలో ఉన్నటువంటి పసుపు కుంకుమని తాకు, నీ మాంగళ్యం బలంగా ఉంటుంది అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేయబోతున్నారు. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తల్లి, ఈరోజు నీ మనస్సుకు ఆనందాన్ని కలిగించే సందేశాన్ని వినిపించబోతున్నాను. తల్లి, ఎప్పుడూ కూడా కష్టాలు, బాధలు, కన్నీళ్లతో సతమతమయ్యే నీకు ఇక నుంచి అన్నీ కూడా ఆనందాలు కలిగించడానికి ఈ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నాను. అదేంటి బాబా, నిజంగా జరుగుతుందా? ఎప్పుడు కష్టాలు, కన్నీళ్ళే. నువ్వు చెప్తుంటే విన్నా కానీ నా మనస్సుకు నమ్మకం కలగట్లేదు బాబా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. ఎప్పుడూ కూడా అన్ని ఆలోచన విధానం ఎలా ఉంటే నీకు జరిగే సంఘటనలు అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉంటాయి తల్లి. అందుకే ఒక్కసారి ఈ బాబా ఇలా చెప్పాడు, నాకు ఎలా జరుగుతుంది అని అలా అనుకున్నావంటే నీ జీవితంలో నువ్వు ఆలోచన చేసిన విధంగానే అంతా కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. ఎప్పుడు కూడా ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే నా జీవితం ఏదో ఒక రోజు ఖచ్చితంగా బాగుంటుంది, నా జీవితం అంతా కూడా ఆనందమయమవుతుంది అని చెప్పి నీ జీవితంలో అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుంది తల్లి. ఎందుకంటే నీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నింటినీ కూడా దూరం చేసి నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత నాది తల్లి. ఎప్పుడూ కూడా నేను మంచిగా పోయినా కానీ నాకు చెడే ఎదురవుతుంది బాబా అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. అందరూ కూడా ఎప్పుడూ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు తల్లి. ఈ సమాజాన్ని నువ్వు ఎప్పుడూ పట్టించుకోవద్దు. నా గురించి అనుకుంటూ బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావు తల్లి. ఈ లోకం గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు.
నరమున నాలుక ఎలాగైనా మాట్లాడుతుంది తల్లి. మంచిగా ఉన్న రోజు మంచిగా ఉంటారు, చెడుగా ఉన్న రోజు ఇంకా సూటిపోటి మాటలతో మనస్సును ఏడిపిస్తూ ఉంటారు. ఈ లోకం గొప్పగా ఎదిగే వాళ్ళని ఎప్పుడూ కూడా వాళ్ళ ఎదుగుదలను ఎప్పుడెప్పుడు తొక్కివేద్దామని అనుకుంటూ ఉంటారు తల్లి. ఎప్పుడూ కూడా ఈ సమాజంలో నలుగురితో అన్న మాట పట్టించుకుంటూ వెళ్ళావంటే జీవితంలో నువ్వు అస్సలు ముందుకెళ్ళలేవు తల్లి. ఎవ్వరు ఎన్ని అనుకున్నా కానీ నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా నీ పనిని అస్సలు ఆపవద్దు తల్లి. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళావంటే ఎంత గొప్ప విజయాలు అనేవి నీకు సొంతమవుతాయి. నిన్ను ద్వేషించే వాళ్ళను కూడా నువ్వు ప్రేమించడం నేర్చుకో. నిన్ను ద్వేషించే వాళ్ళు ముందు నువ్వు గొప్పగా బతికి చూపించు. ద్వేషించే వాళ్ళు నిన్ను చూసి అసూయ పడేలా నువ్వు బ్రతకాలి. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో తల్లి. ఇప్పుడు కూడా నీ పని నువ్వు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడం, ఆనందంగా ఉండడం అలవాటు చేసుకో. మరి అంతకన్నా గొప్ప జీవితం ఏముంటుంది తల్లి? అలా కాకుండా నీకు అవసరం లేని అనవసరమైన విషయాల్లో తలదూర్చి ఎవ్వరో ఏదో అనుకున్నారని చెప్పి మనస్సును నొప్పించుకొని నీ మనస్సును పాడు చేసుకుంటే ఏమొస్తుంది చెప్పు తల్లి. వీలైనంత వరకు మౌనంగా ఉండడం అలవాటు చేసుకో. పరిస్థితులు అనేవి నిదానంగా అవే చక్కబడుతూ ఉంటాయి. నేను ఎవరో అవమానించారని చెప్పి దిగులు పడుతూ కాలాన్ని వృధా చేసుకుంటూ మనస్సును కష్టపెట్టుకొని ఉండొద్దు తల్లి. నిన్ను హేళన చేసి నిన్ను ఇబ్బందుల పాలు చేస్తున్న వాళ్ళ ముందే నువ్వు జీవితంలో ఎలా బ్రతకాలో బ్రతికే చూపించు. నువ్వు కనుక అలా ఉన్నావంటే దైవం మీద నమ్మకం ఉంచి తప్పకుండా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. నీ ఇష్ట దైవాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మరవద్దు తల్లి. నువ్వు నమ్మిన దైవం ఎప్పుడూ కూడా నిన్ను పతనం కానివ్వదు. జీవితంలో కష్టాలు అనేవి సముద్రంలోని అలల్లాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. నీ అవసరాలను కూడా నువ్వే తీర్చుకునేలాగా జీవితంలో నువ్వు ఎదగాలి తల్లి. నీ నమ్మకం నిన్నే గెలిపిస్తుంది. నిన్ను కృంగతీసే వాళ్ళను కూడా, అలా చేయాలనుకున్న వాళ్ళను కూడా నువ్వు దగ్గర కూడా రానివ్వద్దు. ఎంత వీలైతే అంత వాళ్ళకి దూరంగా ఉండు. నువ్వు వద్దు అనుకొని నిన్ను గెంటి వేసిన వాళ్ళు కూడా నువ్వే కావాలి అనుకొని నీ కోసం తప్పకుండా వస్తారు తల్లి. నీ జీవితంలో నువ్వు అనుభవించిన చేదు అనుభవాలు అన్నీ కూడా పోయి నీకు ఆనందకరమైన జీవితం, శుభవార్తలు అందబోతున్నాయి. నువ్వు కోరినవన్నీ కూడా జరిగే సమయం అతి త్వరలోనే ఉంది తల్లి. నువ్వు అనుకున్నవి అన్నీ కూడా జరిగి ఒక గొప్ప స్థాయికి వెళ్ళే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇక నుంచి నీ దృష్టి అంతా కూడా నువ్వు చేసే పని మీద ఉంచి నువ్వు గెలవటమే నీ కర్తవ్యం తల్లి. ఈ సాయి మీద భారం వేసి ఇక నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీకు గెలుపును ఎలా చూపించాలో ఆ బాధ్యత అంతా కూడా ఈ సాయి మీదే ఉంటుంది. నువ్వు నిజాయితీగా ఏ పని చేసినా కూడా నువ్వు తప్పకుండా గెలుస్తావు తల్లి. నువ్వు పట్టింది అల్లా కూడా బంగారం అవుతుంది. నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నీ మనసుకు నచ్చినట్లే నువ్వు ఉంటావు కాబట్టి నీ మనసుకు నచ్చినట్లయితే నడుచుకుంటూ వెళ్ళు. తప్పకుండా గెలుపు నీ సొంతం అవుతుంది. ప్రస్తుతానికి నువ్వు ఉన్న సమస్యల్లో నుంచి నువ్వు బయటపడు. నీ కోరింది తప్పకుండా జరుగుతుంది. అందుకోసం ఈ బాబా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీద ఉంటాయి. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు తీసుకున్న నిర్ణయం అనేది ఏ పని చేసినా కూడా అది ఇతరులకు బాధ కలిగించేలా ఉండకుండా చూసుకో తల్లి. ఎందుకంటే నీ యొక్క మంచితనమే నీకు శ్రీరామ రక్ష. ఇక నుంచి ఈ సాయి మీద భారం వేసి నిశ్చింతగా ధైర్యంగా ఉండు. నీకు ఈ సాయి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాయి తల్లి. ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.